నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
అమ్మ ఆదర్శ పాఠశాలల పేరుతో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన పథకం ద్వారా కంటోన్మెంట్ నియోజకవర్గంలో కూడా ప్రతి పాఠశాలలలోనూ మౌలిక వసతులు కల్పించి విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పించి ఉన్నత ప్రమాణమైన విద్య అందిస్తామని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ అన్నారు. బడిబాట కార్యక్రమంలో భాగంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలోని లాల్ బజార్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు స్కూల్ డ్రెస్సు, పుస్తకాలు, షూస్ అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం పాఠశాలలు కూడా ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ఫలితాలు సాధించే కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పాఠశాలను అమ్మ ఆదర్శ పాఠశాల పేరిట మౌలిక వసతులు కల్పించి మెరుగైన విద్యనందించే కార్యక్రమాన్ని చేపట్టిందని శ్రీగణేష్ అన్నారు. అందులో భాగంగా ప్రతి ప్రభుత్వ పాఠశాలలకు వసతులు ఏర్పాటు చేసేందుకు గాను తన నియోజకవర్గంలో రెండున్నర కోట్ల వరకు నిధులు మంజూరు చేస్తానని ఎమ్మెల్యే అన్నారు.
ఈరోజు చదువుకున్న పిల్లలకి అందరికీ యూనిఫామ్లు మరి టెక్స్ట్ బుక్లు మన మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏ గతంలో ఎప్పుడు లేని విధంగా మన రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత స్కూల్ కూడా విద్యకు ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తున్న ఇవ్వాల్సిన సమయంలో కూడా స్కూల్ రీఓపెన్ అయిన కొన్ని రోజులకి పుస్తకాలు కావచ్చు, యూనిఫామ్లు వచ్చేది. కానీ ఈ రోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే ఫస్ట్ రోజే పిల్లలకి టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్స్ ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ముఖ్యంగా తాను చదువుకునే సమయంలో స్కూల్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తారా, ఎప్పుడు వెళ్దామా అని ఎదురు చూస్తూ ఉండేవాడిని. ఓపెన్ అయితే కొత్త బట్టలు అందించేవారని, దాంతో ఉత్సాహంగా స్కూలుకి వెళ్లేవాడినని, అప్పుడు నాకు చాలా సంతోషంగా ఉండేదని ఆయన అన్నారు. విద్యార్థులకు మెరుగైన వసతులు ఉంటే ఉత్తమ ఫలితాలు సాధిస్తారని ఉపాధ్యాయులు, అధికారులు, పేరెంట్స్, స్వచ్ఛంద సంస్థలు ప్రతినిధులు సమన్వయంతో ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి పనిచేయాలని అన్నారు. ప్రైవేటు పాఠశాల ధీటుగా ఉత్తమ ఫలితాలు వచ్చే విధంగా సాధించాలని శ్రీగణేష్ సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు రమణమూర్తి, డీఈఓ విష్ణువర్ధన్ రెడ్డి, హరినాథ్, కృష్ణమూర్తి, దేవిక, సెడ్రిక్ తదితరులు హాజరయ్యారు.
ఉంది. ఈరోజు గవర్నమెంట్ స్కూల్ తిరుమలగిరి గవర్నమెంట్ స్కూల్లో ఈ ఇక్కడ చదువుకున్న విద్యార్థులకి స్కూల్ యూనిఫామ్స్, టెక్స్ట్ బుక్లు ఇవ్వడం గవర్నమెంట్ తరఫున ఇవ్వడం జరుగుతుంది.
కొంచెం పైకి లేపనా, లోగోలు వస్తలేవు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాల అనే ఒక పథకం పెట్టి అన్ని స్కూల్స్ ని రిపేర్ చేయడం, ఆ స్కూల్స్ రిక్వైర్మెంట్కి ఏమేమి అవసరం ఉందని చెక్ చేసుకొని దానికి ఒక కమిటీ వేసి, కమిటీలో ఏంటంటే పిల్లలు ఎవరో విద్యార్థుల తల్లిదండ్రులు ముగ్గురు ముగ్గురిని ఎన్నిక చేసి మళ్ళీ ఇక్కడ స్థానికంగా ఉన్న మహిళా గ్రూప్ని తీసుకొని హెడ్ మాస్టర్ తీసుకొని డైరెక్ట్ కలెక్టర్ గారు కమిటీ ఏర్పాటు చేసి, ఇది చరిత్రలో ఎప్పుడు ఏ ప్రభుత్వంలో లేని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం డైరెక్ట్ నిధులు స్కూల్ డెవలప్మెంట్కు కేటాయించడం, స్కూల్స్కి నేను ఎన్నోసార్లు గతంలో కూడా స్కూల్స్ విజిట్ చేసినప్పుడు తాగ త్రాగునీళ్ళ సమస్య, ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్నా కూడా సరిగ్గా టాయిలెట్లు లేకపోవడం, ప్రతి ఒక్కటి కూడా స్కూల్ రీఓపెన్స్ కానీ ముందే ఉండాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఏ ప్రభుత్వంని తీసుకున్నా కూడా రూపాయి ఇస్తే వెయ్యి రూపాయలు అడ్వర్టైజ్మెంట్ చేస్తారు. కానీ మన ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున నిధులు కేటాయించినా కూడా, ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా సరే, విద్యార్థులకి మంచి జరగాలి, స్కూల్లో అన్ని వసతులు కల్పించాలనే ఉద్దేశంతో ఎక్కడ అంగులు ఆరవాటాలు ప్లస్ ఎక్కడ అడ్వర్టైజ్మెంట్ లేకుండా డైరెక్ట్ స్కూల్స్ డెవలప్మెంట్కి నిధులు ఇచ్చి ఈరోజు అన్ని మైనర్ రిపేరింగ్లు చేయించి స్కూల్స్ని ఎంత ఫస్ట్ క్లాస్ తీర్చిదిద్ది ఫస్ట్ రోజే స్కూల్స్ రీఓపెన్ అయిన రోజే స్కూల్ పిల్ల పిల్లలందరికీ యూనిఫామ్లు, టెక్స్ట్ బుక్లు ఇవ్వడం కూడా చరిత్రలో ఏ రోజు జరగలేదు. స్కూల్స్ రీఓపెన్ అయినాక నెలకో రెండు నెలలకో యూనిఫామ్లు, బుక్స్ ఇచ్చేది. ఈ రోజు మన మా ప్రభుత్వంలో పిల్లల విద్యకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చిర్రు. రాష్ట్రం మొత్తంలో నిధులు కేటాయించడం జరిగింది. ఇప్పుడు మనకు కూడా రెండు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు ఓన్లీ మరమ్మతులకి కేటాయించడం జరిగింది. ఇదే కాకుండా ఇంకేమైనా అవసరం ఉంటే నేను ప్రత్యేక దృష్టి సారించి ఇంకా నిధులు తీసుకొచ్చి వీళ్ళకి కావాల్సిన వసతులన్నీ ఏర్పాటు చేసి, ఈ రోజు పోటీ ప్రపంచం కాబట్టి మన విద్యార్థులు అంతర్జాతీయ స్థాయిలో ఎదగడానికి కావాల్సిన వసతులు, ఏర్పాట్లన్నీ టీచర్స్ తోటి, హెడ్ మాస్టర్ తోటి మాట్లాడి నేను ఏర్పాటు చేస్తానని మీ మీడియా ద్వారా స్టూడెంట్స్కి, వాళ్ళ పేరెంట్స్కి నేను మాట ఇస్తున్నా.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు, మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.